మన జీవితంలో జరిగే ప్రతీదీ, గెలుపు, ఓటమి, సంతోషం, దుఃఖం, ఇదంతా ఒక పెద్ద ప్లాన్లో భాగం. కాని అసలు సమస్య ఏంటంటే ఆ ప్లాన్ మనం అనుకుంటున్నది అస్సలు కాదు. శాస్త్రాలు దీన్నే లీల అంటాయి. అంటే ఒక దైవ క్రీడ. మన కష్టాలు, మన గెలుపులు అన్నీ ఈ కాస్మిక్ డ్రామాలో సీన్లే. కాని ఇక్కడ కొన్ని ప్రశ్నలున్నాయి. అసలు ఈ నాటకానికి డైరెక్టర్ ఎవరు? మనం ఈ ఆట ఎందుకు ఆడుతున్నాం? అన్నిటికన్నా ముఖ్యంగా ఈ ఆటలో గెలవడం ఎలా? ఒకవేళ ఈ ఆట వెనుకున్న ఆ శక్తి గురించి మనకు తెలిసింది మొత్తం ఒక పెద్ద అపార్థమైతే, మనం దేవుడు అని నమ్మేదే మనల్ని బంధించే సంకెళ్లైతే, ఆ డైరెక్టర్ మనం అనుకుంటున్న వ్యక్తి కాకపోతే? మనమంతా ఈ ఆట నుండి బయటపడాలని, మోక్షం పొందాలని చూస్తాం. కాని అసలు గోల్ తప్పించుకోవడం కాదు, ఆట రూల్స్ నేర్చుకుని మాస్టర్ అవ్వడమే అయితే? శక్తి కోసం గుళ్ళు గోపురాలు తిరుగుతాం. కాని ఆ అల్టిమేట్ పవర్ అనేది మనం ప్రార్థించే శక్తి కాదు, మనం ఆల్రెడీ ఒక భాగమై ఉన్న రియాలిటీనే అయితే? ఇంకా ఈ మొత్తం రియాలిటీని మార్చేసే మాస్టర్కి, మనం చేసిన ప్రతి తప్పును చెరిపేసే శక్తి ఎనిమిది పవిత్ర నామాలలో దాగి ఉంటే, ఈరోజు ఆ రహస్యాన్ని మనం ఛేదించబోతున్నాం. ఒక్క క్షణం నిజాయితీగా ఆలోచిద్దాం. లైఫ్లో అన్నీ బాగున్నట్టే అనిపిస్తాయి. కాని లోపలెక్కడో ఒక తెలియని ఆందోళన, ఒక అశాంతి బ్యాక్గ్రౌండ్లో ఎప్పుడూ ఉంటుంది కదా? ఎందుకలా? ఈ బాధ ఎక్కడ్నుంచొస్తోంది? ఈ ఆగని అశాంతినే శాస్త్రాలు సంసారమంటాయి. ఇది కేవలం పుట్టుక చావుల చక్రం మాత్రమే కాదు, ఇది ఒక వ్యాధి. అన్ని రోగాల కన్నా పెద్ద వ్యాధి. ఒక ప్రాబ్లం సాల్వ్ అయిందనుకునే లోపే ఇంకోటి రెడీగా ఉంటుంది. ఈ సైకిల్ అస్సలు ఆగదు. మహాభారతంలో కుంతిదేవి కృష్ణుడిని అడిగిన వరం గురించి తెలుసా? చాలా విచిత్రంగా ఉంటుంది. ఆమె సంపద అడగలేదు, రాజ్యం అడగలేదు, కష్టాలని అడిగింది. ఎందుకో తెలుసా? ఆమె అంటుంది, ఓ కృష్ణా, నాకు కష్టాలు వచ్చినప్పుడే నువ్వు గుర్తొస్తావు, సుఖాల్లో ఉంటే నిన్ను మర్చిపోతాను. అంటే చూడండి, కష్టం అనేది శిక్ష కాదు, అదొక వేకప్ కాల్, మనల్ని దైవం వైపు మళ్లించే ఒక టూల్. ఇది వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉండొచ్చు. కాని భగవంతుడు ఎవరినైనా నిజంగా అనుగ్రహించాలి అనుకుంటే ముందు వాళ్ల దగ్గరున్న సుఖాలను, సౌకర్యాలను తీసేస్తాడట. ఎందుకంటే ఆ సుఖాలే మనల్ని దైవం నుండి దూరం చేసే అడ్డంకులు, మన దృష్టిని పక్కదారి పట్టించే మాయ. ఆ అడ్డంకుల్ని తొలగించి స్పిరిచువల్ పాత్ని క్లియర్ చేయడమే ఆయన ఉద్దేశం. సరే, మరి ఈ సంసారమనే వ్యాధికి మందు ఏంటి? ఆ ఆట రూల్స్ ఏంటి? ఆ మాస్టర్కి ఎక్కడుంది? ఆ సమాధానం శివపురాణంలోని వాయవీయ సంహితలో దాగి ఉంది. దాని పేరే నామాష్టకం, రియాలిటీని డీకోడ్ చేసే ఒక ఏన్షియంట్ కోడ్, శివుని ఎనిమిది పవిత్ర నామాలు. ఇవిగో, ఇవే ఆ ఎనిమిది నామాలు. శివః, మహేశ్వరః, రుద్రః, విష్ణుః, పితామహః, సంసార వైద్యః, సర్వజ్ఞః, పరమాత్మ, గుర్తుపెట్టుకోండి, ఇవి కేవలం పేర్లు కాదు, రియాలిటీకి ఉన్న ఒక్కో పొరను విప్పే తాళం చెవులు. శివుడిగా మొదలయ్యే ఈ ప్రయాణం మనల్ని ఎక్కడికి తీసుకెళ్తుందో చూద్దాం. సిద్ధంగా ఉండండి, ఎందుకంటే ఇది మనం వాస్తవికతను చూసే పద్ధతినే మార్చేబోతోంది. మొదటి పేరు శివః. శివుడనగానే మనకు గుర్తొచ్చేదేంటి? డిస్ట్రాయర్, లయకారుడు, కరెక్టేనా? కాని శివ అనే మాటకు అసలు అర్థం శుభప్రదమైనవాడు, మంగళకరమైనవాడు. వినడానికి విరుద్ధంగా ఉంది కదా, కాని ఒక్కసారి ఆలోచించండి. పాతది పోతేనే కదా కొత్తదొచ్చేది. ఒక విత్తనం నాశనం అయితేనే కదా చెట్టు పుట్టేది. సో శివుడి నాశనమనేది వినాశనం కాదు, అదొక పరివర్తన, ఒక శుభప్రదమైన ట్రాన్స్ఫర్మేషన్. రెండో పేరు మహేశ్వరః, అంటే గొప్ప ఈశ్వరుడు. దేనికి గొప్ప? మాయకి. ఈ విశ్వమంతా ప్రకృతి అనే మాయ నుండి వచ్చింది. సింపుల్గా చెప్పాలంటే మట్టి అనేది కారణం, అంటే ప్రకృతి అయితే, దానితో చేసిన కుండ కార్యం, అంటే వికృతి. మహేశ్వరుడు ఆ మూలకారణమైన ప్రకృతిని, ఆ మాయను తన కంట్రోల్లో పెట్టుకున్నవాడు. అంటే ఈ రియాలిటీ అనే ఆటను నడిపించే సూత్రధారి ఆయనే. అందుకే ఆయనకు శరణు అన్నవాళ్లని ఈ మాయ నుండి, ఈ సంసార బంధం నుండి విడిపించగలడు. మూడోది రుద్రహ, అంటే మన దుఃఖాలను, బాధలను తొలగించేవాడు. ఇప్పుడు అసలైన ట్విస్ట్. నాలుగో పేరు ఊహించగలరా? ఆ పేరు విష్ణుహు. శివుని ఎనిమిది పేర్లలో విష్ణువు పేరేంటి అని ఆశ్చర్యపోతున్నారా? ఎందుకంటే పేర్లు, రూపాలు వేరైనా వాటి వెనుకున్న చైతన్యం ఒక్కటే. విష్ణువు అంటే సర్వవ్యాపి. కుండలో మట్టి ఎలా ఉందో ఈ సృష్టి అంతటా ఈశ్వరుడు అలాగే ఉన్నాడు. శివ, విష్ణు ఇద్దరూ ఒకే సత్యానికి రెండు ఫంక్షన్స్. నాలుగోది విష్ణువైతే, ఐదోది పితామహ, అంటే సృష్టికి తాత. ఆ తర్వాతొచ్చేది ఆరో పేరు సంసార వైద్యః. ఇది చాలా లోతైన పేరు. ఆయన సంసారమనే వ్యాధికి వైద్యుడు. ఆలోచించండి, ఒక డాక్టర్ మనకు నయం చేయడానికి చేదుమందు ఇస్తాడు, అవసరమైతే సర్జరీ కూడా చేస్తాడు, నొప్పి పెట్టినా సరే. అలాగే ఈ కాస్మిక్ డాక్టర్ మనల్ని బాగుచేయడానికి కొన్నిసార్లు మనకు ఇష్టమైన వాటిని తీసేస్తాడు. సో లైఫ్లో ఏదైనా కోల్పోతే అది శిక్ష అనుకోవద్దు, ఈ సంసార వైద్యుడు ఇస్తున్న చేదుమందనుకోవాలి, మన మంచి కోసమే. ఏడో పేరు సర్వజ్ఞః, అంటే అన్నీ తెలిసినవాడు. వేదాలు ఆయన్ను సహస్రాక్షుడు అంటాయి, అంటే వెయ్యి కళ్ళున్నవాడు. ఇప్పుడు మన భాషలో చెప్పాలంటే ఆయన ఈ యూనివర్స్కి సీసీ కెమెరా. కానీ ఈ కెమెరా మన పనులను మాత్రమే కాదు, మన ఆలోచనలోని, మన ఇంటెన్షన్స్ని కూడా రికార్డ్ చేస్తుంది. ఆయన దృష్టి నుంచి ఎవ్వరూ తప్పించుకోలేరు. మన కర్మఫలాన్ని డిసైడ్ చేసే ఏకైక అధికారే ఆయనే.
ఇక చివరి పేరు, అన్నిటికన్నా ముఖ్యమైనది, పరమాత్మ. దీని అర్థం పరమ ఆత్మ. ఆయనెక్కడో కైలాసంలో లేడు. ఆయన ప్రతి జీవిలో ఆత్మగా ఉన్నాడు. ఆయన వేరు, మనం వేరు కాదు. సరిగ్గా ఈ క్షణం ఈ మాటలు వింటూ ఈ స్క్రీన్ను చూస్తున్న ఆ చైతన్యమే ఆయన. అల్టిమేట్ ట్రూత్ బయటలేదు, లోతలే ఉంది. ఈ ప్రయాణాన్ని గమనించారా? బయట ఉన్న ఒక శక్తిగా శివుడితో మొదలుపెట్టాం. అక్కడి నుండి ఈ భ్రమను కంట్రోల్ చేసే మహేశ్వరుడిగా అర్థం చేసుకున్నాం. మనల్ని బాగుచేసే సంసార వైద్యుడిగా చూశాం. ఫైనల్గా ఆ దైవం బయట ఎక్కడా కాదు, మన లోపలే ఉన్న పరమాత్మ అని తెలుసుకున్నాం. ఇదొక ప్రయాణం, బయటి నుంచి లోపలికి. శివుడికి విష్ణువుకి తేడా చూడకూడదు అని మనకు తెలుసు. కానీ అలా చూస్తే ఏమవుతుందో తెలుసా? ఇది కేవలం ఒక ఫిలసాఫికల్ మిస్టేక్ కాదు. శాస్త్రాలు చాలా క్లియర్గా చెప్తున్నాయి, గత జన్మలో ఎవరైతే శివ, కేశవుల మధ్య భేదం చూపి వాదిస్తారో వాళ్లకు ఈ జన్మలో ఉదర సంబంధిత వ్యాధులు, అంటే కడుపు నొప్పి వస్తుందట. మన స్పిరిచువల్ అజ్ఞానం మన ఫిజికల్ బాడీ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది. అయితే అసలు నిజమేంటి? ఈ విశ్వం మనకు వ్యతిరేకంగా పని చెయ్యట్లేదు. ఇవన్నీ మనమీద జరుగుతున్న సంఘటనలు కాదు. ఇది పరమాత్మ కంటున్న ఒక కళ. ఆ కళ మీ ద్వారా, నా ద్వారా, ప్రతి జీవి ద్వారా బయటకొస్తుంది. మనం ఈ కాస్మిక్ డ్రామాలో కేవలం క్యారెక్టర్స్ కాదు, మనం ఆ డ్రామాను ఆడిస్తున్న దైవం యొక్క ఎక్స్ప్రెషన్స్. ఈ సత్యం తెలిసాక మన పూజ ఎలా మారుతుంది? ఆది శంకరాచార్యులు శివానందలహరిలో ఒక అద్భుతమైన ప్రశ్న అడిగారు. ఆయన ఈశ్వరుణ్ణి అడుగుతారు, ఓ భగవాన్, నీ దగ్గర లేనిదేముంది? అన్నీ ఉన్న నీకు నేనేమివ్వగలను? ఆయనే ఆలోచిస్తారు, బంగారం ఇద్దామా? నీ దగ్గర బంగార పర్వతమే ఉంది. సంపదిద్దామా? కుబేరుడే నీ సేవకుడు. నేనేమివ్వగలను? ఈ ప్రపంచంలో ఉన్న ఏ వస్తువును ఆయనకివ్వలేం, ఎందుకంటే అన్నీ ఆయనవే. చివరికి శంకరాచార్యులకు సమాధానం దొరుకుతుంది. స్వామీ, నేను నీకు ఇవ్వగలిగింది ఒకే ఒక్కటుంది, నాది అని నేననుకుంటున్న నా మనస్సు. ఆ మనస్సును నీ పాదాల దగ్గర పెడుతున్నాను. ఇదే అసలైన పూజ. మన అటెన్షన్ని, మన కాన్షియస్నెస్ని ఆ పరమాత్మ మీద ఉంచడం. ఈ అవగాహన వస్తే జీవితం మారిపోతుంది. అప్పుడు బాధ అనేది శిక్షలా ఉండదు, అదొక కోర్స్ కరెక్షన్ అవుతుంది. మరణమనేది ముగింపులా కనిపించదు, అదొక ట్రాన్సిషన్ అవుతుంది. ఇక ఆరాధన అంటే బయట దేవుణ్ణి బ్రతిమాలడం కాదు, మనం నిజంగా ఎవరో ఆ పరమాత్మ స్వరూపులమని గుర్తుచేసుకోవడమే అవుతుంది. సో మనం చివరి ప్రశ్నకు వచ్చాం. ఈ విశ్వం ఒక దైవ క్రీడ అయితే, ఆ ఆటను సృష్టించినవాడు మన లోపలే ఉంటే, రేపట్నుండి ఏ పాత్ర పోషించాలి? బాధితుడి పాత్రనా, లేక తన వాస్తవికతను తానే సృష్టించుకునే సృష్టికర్త పాత్రనా? ఆ ఎంపిక మన చేతుల్లోనే ఉంది.